Andhra Pradesh రాజకీయ సామాజిక ముఖచిత్రాన్ని మార్చేసే అత్యంత కీలకమైన పరిణామం ఇప్పుడు న్యాయశాఖ టేబుల్ మీదుంది. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇచ్చిన BC డిక్లరేషన్ హామీ మేరకు ప్రభుత్వం BC రక్షణ చట్టం ముసాయిదాను సిద్ధం చేసింది. ప్రస్తుతం ఈ ముసాయిదా చట్టం న్యాయశాఖ క్షుణ్ణమైన పరిశీలనలో ఉంది. స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్లు గడిచినా నేటికి సామాజిక అభద్రతలో మగ్గుతున్న వెనకబడిన వర్గాలకు ఇది కేవలం ఒక గుడ్ న్యూస్ మాత్రమే కాదు, ఒక చారిత్రక ఆవశ్యకత. త్వరలోనే మంత్రివర్గ ఆమోదం పొంది అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న ఈ చట్టం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తరహాలోనే అత్యంత పటిష్టంగా ఉండబోతోంది. అసలు న్యాయశాఖ పరిశీలనలో ఉన్న ఆ ముసాయిదాలో ఏముంది? అది సమాజంపై ఎలాంటి ప్రభావం చూపబోతోంది? ఇవి తెలుసుకోవడం ఇప్పుడు ప్రతి పౌరుడి బాధ్యత. నేరస్తుడికి చట్టమంటే భయం ఎప్పుడు పుడుతుంది? చేసిన తప్పుకు తప్పించుకోలేనంత శిక్ష పడుతుందని తెలిసినప్పుడు. ఈ కొత్త ముసాయిదా చట్టంలో అత్యంత కీలకమైన, శక్తివంతమైన అంశం ముందస్తు బెయిల్ నిరాకరణ. బీసీలపై దాడి చేసినా, అవమానించినా, వేధించినా ఆ వ్యక్తి ఎంతటి పలుకుబడి ఉన్నవాడైనా సరే ఠాణా మెట్లు ఎక్కకముందే బెయిల్ తెచ్చుకుని కాలరెగరేసే రోజులకు ఈ చట్టం శుభం కార్డు వేయబోతోంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఉన్నంత తీవ్రతను ఇక్కడా పొందుపర్చడం ద్వారా ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకుంది. దోషిగా తేలితే కనీసం 6 నెలల నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష, మళ్లీ అదే తప్పు చేస్తే శిక్ష కాలపరిమితిని పెంచడం వంటి నిబంధనలు అరాచక శక్తుల వెన్నులో వణుకు పుట్టించేవి. ఒక సామాన్యుణ్ణి కులం పేరుతో దూషించి, కొట్టి మరుసటి రోజే దర్జాగా తిరిగే అహంకారానికి ఈ నాన్ బెయిలబుల్ క్లాజ్ శాశ్వత సమాధి కట్టనుంది. ఇది న్యాయ వ్యవస్థలో బీసీలకు దొరికిన అతిపెద్ద అండ. గ్రామీణ ప్రాంతాల్లో నేటికీ వెలి, సామాజిక బహిష్కరణ అనే అనాగరిక పద్ధతులు రాజ్యమేలుతున్నాయి. వాడితో మాట్లాడొద్దు, వాడికి సరుకులమ్మొద్దు, నీళ్లివ్వొద్దు అంటూ ఒక కులాన్ని లేదా ఒక కుటుంబాన్ని ఊరి నుంచి వెలివేసే పెత్తందారీ పోకడలకు ఈ చట్టం చరమగీతం పాడనుంది. పౌర హక్కుల చట్టం 1955లోని సెక్షన్ 10A స్ఫూర్తితో సామాజిక బహిష్కరణకు పాల్పడితే సమూహ జరిమానా విధించే అధికారం ఈ చట్టానికి కల్పించడం ఒక విప్లవాత్మక నిర్ణయం. అంటే ఒక ఊరు మొత్తం ఏకమై ఒక BC కుటుంబాన్ని వేధిస్తే ఆ ఊరు మొత్తం మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఆర్థిక, సామాజిక లావాదేవీలను నిరాకరించడం, ఉపాధిని అడ్డుకోవడం వంటి చర్యలను ఇకపై సాధారణ తగాదాలుగా చూడరు. వాటిని మానవ హక్కుల ఉల్లంఘనగా, తీవ్రమైన నేరంగా పరిగణించనున్నారు. కులాహంకారంతో ఆర్థిక మూలాల్ని దెబ్బతీయాలనుకునే వారికి ఇది గట్టి హెచ్చరిక.
మనిషికి ప్రాణం కంటే ఆత్మగౌరవం ముఖ్యం. కానీ శతాబ్దాలుగా BC కులాల పేర్లను తిట్లుగా, హేళనగా వాడటం ఈ సమాజంలో ఒక అలవాటుగా మారిపోయింది. వృత్తులను కించపరచడం, కులం పేరుతో సంకేతాలివ్వడం, బహిరంగంగా అవమానించడం ఇవన్నీ ఇకపై చెల్లుబాటు కావు. ఈ ముసాయిదా చట్టం ప్రకారం కులం పేరుతో దూషించడం లేదా సంజ్ఞలతో అవమానించడం కూడా జైలు శిక్షకు దారితీసే నేరమే. ఇతరుల సమక్షంలో బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తే చట్టం ఊరుకోదు. ఇది కేవలం మాటలకు సంబంధించిన విషయం కాదు. ఒక వ్యక్తి గౌరవంగా బతకగలిగే రాజ్యాంగ హక్కును కాపాడే ప్రయత్నం. ఏ వృత్తి తక్కువ కాదు, ఏ కులం ఎక్కువ కాదు అనే సమానత్వ భావన్ను భయంతోనైనా సరే నేర్పించగలిగే సత్తా ఈ చట్టానికుంది. నోరు జారితే జైలు గోడల మధ్య ఊచలు లెక్కపెట్టాల్సిందేనన్న సందేశం ఈ ముసాయిదా స్పష్టంగా ఇస్తోంది. బీసీల జీవితాలు భూమి, వృత్తి, పశుసంపదతో ముడిపడి ఉంటాయి. చాలా సందర్భాల్లో పెత్తందారులు బీసీల భూముల్ని ఆక్రమించడం, పంటల్ని నాశనం చేయడం, జీవనోపాధిని దెబ్బతీయడం ద్వారా వారిని ఆర్థికంగా లొంగదీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ కొత్త చట్టం ఆ ఆర్థిక దాడుల్ని నేరాల జాబితాలో చేర్చింది. చట్టబద్ధమైన అధికారం లేకుండా బీసీల నివాసాల నుంచి వెలేయడం, భూముల్ని లాక్కోవడం, పంటల్ని ధ్వంసం చేయడం వంటి చర్యలకు పాల్పడితే కఠిన శిక్షలుంటాయి. అంతేకాదు, ప్రభుత్వ పథకాలు అందకుండా అడ్డుకోవడం కూడా నేరమే. బీసీల ఆర్థిక స్వాతంత్ర్యాన్ని దెబ్బతీసే ఏ చర్యైనా సరే అది వారి అస్తిత్వంపై జరిగే దాడిగా ఈ చట్టం గుర్తిస్తుంది. ఇది బీసీల ఆస్తులకు, వారి కష్టార్జితానికి ప్రభుత్వం కల్పిస్తున్న ఒక భద్రతా వలయం. న్యాయం ఆలస్యమైతే న్యాయం జరిగినట్లు కాదు అనేది న్యాయ సూత్రం. బీసీలపై జరిగే దాడుల కేసుల్లో విచారణలు ఏళ్ల తరబడి సాగడం, బాధితులు కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ దుస్థితిని మార్చేందుకు ప్రతి జిల్లాలో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయాలని ముసాయిదాలో పేర్కొనడం స్వాగతించదగ్గ పరిణామం. అవసరమైతే సెషన్స్ కోర్టునే ప్రత్యేక కోర్టుగా మార్చే వెసులుబాటుంది. ఇంకా ముఖ్యంగా ఛార్జ్షీట్ దాఖలైన 2 నెలల్లోనే కేసును పరిష్కరించి తీర్పు చెప్పాలన్న లక్ష్యం బాధితుల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. 7 ఏళ్ల అనుభవం ఉన్న నిష్ణాతులైన న్యాయవాదుల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా నియమించడం ద్వారా కేసుల్ని బలంగా వాదించే అవకాశం ఉంటుంది. న్యాయం చట్టం పుస్తకాల్లోనే కాదు, ఆచరణలోనూ వేగంగా జరుగుతుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
ఒకవేళ ప్రత్యేక కోర్టుల్లో న్యాయం జరగలేదని బాధితుడు భావిస్తే, అక్కడ తీర్పు వ్యతిరేకంగా వస్తే నిరాశపడాల్సిన అవసరం లేదు. తీర్పు వెలువడిన 90 రోజుల్లోగా హైకోర్టును ఆశ్రయించే వెసులుబాటును ఈ చట్టం కల్పిస్తోంది. అత్యవసర పరిస్థితుల్లో లేదా సరైన కారణాలుంటే ఈ గడువును 180 రోజుల వరకు పొడిగించే అవకాశం కూడా ఉంది. ఇది బాధితుల పక్షాన నిలబడే చట్టమని చెప్పడానికి ఇదొక నిదర్శనం. సాధారణంగా న్యాయ పోరాటం చేయడానికి పేద, మధ్యతరగతి బీసీలు వెనకాడుతారు. కానీ ఈ చట్టం వారి వెనక ప్రభుత్వం, వ్యవస్థ ఉందని భరోసా ఇస్తోంది. కింది కోర్టులో అన్యాయం జరిగినా పైకోర్టులో పోరాడేందుకు తగిన సమయం, అవకాశం కల్పించడం న్యాయం పట్ల పాలకుల నిబద్ధతను తెలియజేస్తోంది. కులం, లింగ వివక్ష రెండూ కలిసినప్పుడు ఆ మహిళ పడే వేదన వర్ణనాతీతం. BC మహిళలపై లైంగిక వేధింపులు, దాడులు అనేవి కేవలం శారీరక హింస మాత్రమే కాదు, అది ఆ సామాజిక వర్గ ఆత్మగౌరవంపై జరిగే దాడి. ఈ ముసాయిదా చట్టం BC మహిళల రక్షణకు పెద్దపీట వేసింది. వారిపై జరిగే లైంగిక దాడులు, వేధింపుల్ని అత్యంత తీవ్రమైన నేరాలుగా పరిగణించి కఠిన శిక్షల్ని ప్రతిపాదించింది. పని ప్రదేశాల్లో గాని, బహిరంగ ప్రదేశాల్లో గాని BC మహిళల్ని వేధించడం, భయపెట్టడం వంటి చర్యలకు పాల్పడితే ఇకపై ఉపేక్షించేది లేదు. ఇది మహిళా సాధికారత దిశగా, వారి భద్రత దిశగా వేసిన కీలక అడుగు. ఈ చట్టానికున్న మరో ప్రత్యేకత ఏంటంటే ఇది ఇతర చట్టాలపై పైచేయి సాధిస్తుంది. అంటే BC రక్షణ చట్టంలోని నిబంధనలకు ఇతర సాధారణ చట్టాలకు మధ్య వైరుధ్యం వస్తే BC రక్షణ చట్టమే చెల్లుబాటవుతుంది. ఇది ఈ చట్టం యొక్క ప్రాముఖ్యతను, తీవ్రతను తెలియజేస్తోంది. అదే సమయంలో అధికారులకు కూడా రక్షణ కల్పించారు. సదుద్దేశంతో ఈ చట్టాన్ని అమలు చేసే క్రమంలో అధికారులు తీసుకున్న చర్యలపై కేసులు పెట్టడానికి వీల్లేదు. దీనివల్ల అధికారులు ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండా స్వేచ్ఛగా, ధైర్యంగా చట్టాన్ని అమలు చేసే అవకాశం కలుగుతుంది. చట్టం ఉంది కదా అని తప్పుడు కేసులు పెడితే ఎలా అనే ప్రశ్నకు కూడా ఇందులో సమాధానం ఉంది. కేవలం హాని చేయాలనే ఉద్దేశంతో తప్పుడు కేసులు పెడితే వారిపైన చర్యలుంటాయి. సమతూకం పాటించే ప్రయత్నం ఇక్కడ కనిపిస్తోంది. ఇది కేవలం కాగితాలకే పరిమితమయ్యే ప్రతిపాదన కాదు. ఎన్డీఏ ప్రభుత్వం ఈ చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదముద్ర వేయడానికి శరవేగంగా అడుగులు వేస్తోంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం న్యాయశాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే తదుపరి కేబినెట్ భేటీలో దీనికి ఆమోదం లభించనుంది. ఆ తర్వాత జరిగే అసెంబ్లీ సమావేశాల్లోనే ఇది చట్టరూపం దాల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అణచివేతకు, దౌర్జన్యానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఎక్కుపెట్టిన ఈ BC రక్షణ బ్రహ్మాస్త్రం క్షేత్రస్థాయిలో అమల్లోకొస్తే సామాజిక న్యాయం అనే పదానికి నిజమైన అర్థం దొరుకుతుంది. అప్పటి వరకు ఈ ముసాయిదాలోని ప్రతి అంశంపై ప్రజల్లో, మేధావుల్లో చర్చ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.